బాలబాలికలకు బంగారు భవిష్యత్తును అందించడం సమాజంలో ప్రతి ఒక్కరి బాధ్యత అని నెల్లూరు జిల్లా వైద్య శాఖ అధికారి సుజాత అన్నారు.
గృహ మరియు పట్టణ వ్యవహారాల కమిటీ సమావేశం జిల్లాలో జరిగింది. కమిటీ చైర్మన్ అయిన ఒంగోలు ఎంపీ మాగుంట శ్రీనివాసరెడ్డి అధ్యక్షతన నిర్వహించారు.
శుక్రవారం ఐసిడిఎస్ ఆధ్వర్యంలో నిర్వహించిన ర్యాలీని జెండా ఊపి డిఎంహెచ్ఓ ప్రారంభించారు.
ఈ కార్యక్రమంలో గృహ, పట్టణ వ్యవహారాల మంత్రిత్వ శాఖ, Department of Financial Services and Bank State Buildings Constructions Corporation మరియు Housing and Urban Development Corporation Limited యొక్క ప్రతినిధులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
ఈ ర్యాలీలో విద్యార్థులు భారీ స్థాయిలో పాల్గొన్నారు. దీంతో పాటు ఈ కార్యక్రమంలో ICDS PD Anuradha, కార్మిక జిల్లా శాఖ అధికారి వెంకటేశ్వరరావు, విద్యాశాఖ APC అధికారి వెంకట Subbaiah పాల్గొన్నారు. ఈ సందర్భంగా నెల్లూరు జిల్లా వైద్య శాఖ అధికారి సుజాత మాట్లాడారు.
ప్రధానంగా పేద ప్రజలకు.
సుజాత, నెల్లూరు డిఎంఎన్హెచ్ఓ. ఈరోజు మనము జాతీయ బాలికా దినోత్సవము జరుపుకుంటున్నాము. ఇది ప్రతి నెల, ప్రతి సంవత్సరము జనవరి 24వ తారీఖు జరుపుతాము. ఇది గత 10 సంవత్సరాలుగా చేస్తున్నాము. ఈ మెయిన్ థీమ్ ఈరోజు ఏమంటే "Empowering the girl child for bright future" అనమాట. బంగారు భవితకి బాలలకి భవిత ఉండాలనే ఈ కార్యక్రమం చేపడుతున్నాము. ఇది జనవరి 22 నుంచి మార్చి 8వ తారీఖు వరకు, అంటే మహిళా దినోత్సవం వరకు ప్రతిరోజు ఏదో ఒక కార్యక్రమము పిల్లల గురించి జరుపుతున్నారు. ఈ రోజు మెన్స్ట్రువల్ హైజీన్ మీద క్లాసెస్ కూడా ఉన్నాయన్నారు. అవగాహన సదస్సు నిర్వహిస్తున్నారు. మెయిన్గా మనము బాల్య వివాహాలు నిర్మించాలి, పిల్లల్ని చదువు ఎదగనిచ్చి వాళ్ళని చదువుకోవడానికి ప్రోత్సహించాలి. అందరినీ చైతన్యపరచడానికి ఈ కార్యక్రమము చేస్తున్నాము. అది అన్ని డిపార్ట్మెంట్ల సహకారంతో ఈ కార్యక్రమము చేస్తున్నాము. మెయిన్గా ఇది ఐసిడిఎస్ డిపార్ట్మెంట్ వాళ్ళ, దాంతోపాటు అందరి మా మెడికల్ హెల్త్ కూడా వాళ్ళకి కోఆపరేట్ చేసి ఈ కార్యక్రమము నిర్వహించడానికి తోడ్పడుతుంది.